Hello everyone, welcome to V R EDUCREATORS. మనం గ్రూప్ టూ ఎగ్జామ్లో వచ్చినటువంటి పాలిటీ క్వశ్చన్స్ డిస్కస్ చేస్తున్నాము. ఇది దానికి కంటిన్యూషన్ వీడియో. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. భారతదేశంలో సుప్రీంకోర్టు, హైకోర్టులు ఇచ్చే రిట్లకు సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యలను ఏవి సరి అయినవి అని ఇచ్చారండి. ఇదేంటండి? రిట్స్ కి సంబంధించింది. సో రిట్లకు సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అన్నారు. ట్రూ స్టేట్మెంట్స్ అడి ఏవో అడిగారు. ఒకసారి చూద్దామండి. ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి. హెబియస్ కార్పస్ రిట్ కేవలం ప్రభుత్వ అధికారులపై మాత్రమే జారీ చేయబడుతుంది అని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? ఇది మనకి రాంగ్ స్టేట్మెంట్ అండి. ఏంటండి? Wrong statement. ఇది కేవలం ప్రభుత్వ అధికారులపై మాత్రమే జారీ చేయబడదు, దీనిని ప్రైవేటు వ్యక్తులకు కూడా జారీ చేయవచ్చు. అసలు హెబియస్ కార్పస్ అంటే ఏంటి అంటే బందీ ప్రత్యక్షి లేదా శరీరాన్ని కలిగి ఉండడం, to have the body of. ఈ హెబియస్ కార్పస్ అనేది లాటిన్ భాషా పదం. ఏంటండి? లాటిన్ భాషా పదం. సో నిర్బంధంలో ఉన్నటువంటి వ్యక్తిని ఒక వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో హాజరుపరచాలని ఈ హెబియస్ కార్పస్ రిట్ ని జారీ చేస్తారండి. ఏంటండి? హెబియస్ కార్పస్ రిట్ ని జారీ చేస్తారు. కాబట్టి మనకి ఫస్ట్ స్టేట్మెంట్ అనేది రాంగ్ స్టేట్మెంట్ అండి. అంటే మన ఆప్షన్స్ లో ఏ ఆప్షన్ ఉండకూడదు, ఏ స్టేట్మెంట్ ఉండకూడదు. ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ లో ఏ ఉంది, ఎలిమినేట్ చేసేయండి. సెకండ్ ఆప్షన్ లో ఏ ఉంది, ఎలిమినేట్ చేసేయండి. థర్డ్ ఆప్షన్ లో ఏ లేదు, ఉంచండి. ఫోర్త్ ఆప్షన్ లో ఏ లేదు, ఉంచండి. అంటే మన ఆన్సర్ ఆప్షన్ త్రీ కానీ ఆప్షన్ ఫోర్ కానీ అవుతుంది. నెక్స్ట్ స్టేట్మెంట్ చూద్దామా అండి. మ్యాండమస్ రిట్ ను ప్రైవేటు వ్యక్తులు లేదా సంస్థలకు వ్యతిరేకంగా జారీ చేయబడదు అని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. దీనిని ప్రైవేటు వ్యక్తులు లేదా సంస్థలకు జారీ చేయడానికి జారీ చేయడానికి వీలు లేదు. ఏంటండి? జారీ చేయడానికి వీలు లేదు. మ్యాండమస్ అంటే ఏంటంటే ఏంటంటే తన విధిని సరిగా చేయనటువంటి ప్రభుత్వ అధికారికి న్యాయస్థానాలు ఇవి జారీ చేస్తాయండి. ఏంటండి? తన విధిని సరిగ్గా నిర్వర్తించినప్పుడు ప్రభుత్వ అధికారి ప్రభుత్వ అధికారికి న్యాయస్థానాలు వీటిని జారీ చేస్తాయి. వీటిని ఎవరికి జారీ చేస్తాయండి? ప్రభుత్వ అధికారికి కానీ, ట్రిబ్యునల్స్ కానీ, లేదా కార్పొరేషన్లకు కానీ ఒక ప్రభుత్వ అధికారి తన విధులను సక్రమంగా నిర్వర్తించమని ఆదేశించడాన్ని మ్యాండమస్ అంటారండి. ఇది అత్యున్నతమైనటువంటి రిట్. అంటే మనకి సెకండ్ స్టేట్మెంట్ అనేది కరెక్ట్ గానే ఉంది. మ్యాండమస్ అంటే అర్థం ఏంటండి? వి కమాండ్, మేము ఆదేశిస్తున్నాము అని అర్థం అండి. నెక్స్ట్ స్టేట్మెంట్ చూడండి. సి స్టేట్మెంట్, ప్రొహిబిషన్ రిట్ కేవలం జ్యుడిషియల్, క్వాజీ జ్యుడిషియల్ అధికారులపై మాత్రమే జారీ చేయబడుతుంది. ఏంటండి? ప్రొహిబిషన్ రిట్ కేవలం జ్యుడిషియల్, క్వాజీ జ్యుడిషియల్ అధికారులపై మాత్రమే జారీ చేయబడుతుంది అని ఇచ్చారండి. ఇది కరెక్టేనా అండి? ఇది కూడా మనకి అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. ఏంటండి? Absolutely correct statement.
ప్రొహిబిషన్ అంటే ఏంటండి? ప్రతిషేధ, నిలుపుదల, టు ఫర్బేడ్. ఏంటండి? ప్రతిషేధ లేదా నిలుపుదల. దిగువ న్యాయస్థానాలు విచారిస్తున్నటువంటి కేసులను నిలిపివేయాలని ఉన్నత స్థాన ఉన్నత న్యాయస్థానాలు ఈ రిట్ని జారీ చేస్తాయండి. ఇది కేవలం న్యాయస్థానాలకు మాత్రమే వర్తిస్తుంది. జ్యుడిషియల్, క్వాజీ జ్యుడిషియల్ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే ఈ రిట్ వర్తిస్తుందండి. అంటే మనకి సి స్టేట్మెంట్ కరెక్ట్ గానే ఉంది, కరెక్ట్ కదండి. నెక్స్ట్ మనకి డి స్టేట్మెంట్ చూడండి. శాసనసభ సంస్థ శాసన సంస్థలు అదేవిధంగా ప్రైవేటు వ్యక్తులకు వ్యతిరేకంగా సెర్షియరీ రిట్ అందుబాటులో ఉంది అని ఇచ్చారండి. ప్రైవేటు వ్యక్తులకు శాసన సంస్థలకు వ్యతిరేకంగా సెర్షియరీ రిట్ అందుబాటులో ఉంది అని ఇచ్చారండి. ఇది కరెక్టేనా అండి? ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. అసలు సెర్షియరీ అంటే ఏంటంటే ఉత్ప్రేక్షణ లేదా బదిలీ అంటారు, టు బి సర్టిఫైడ్ అంటారండి. దిగువ న్యాయస్థానాలు విచారిస్తున్నటువంటి కేసులను ఆపేసి తనకు గాని లేదా పొరుగు న్యాయస్థానాలకు కానీ బదిలీ చేయాలని ఉన్నత న్యాయస్థానాలు జారీ జారీ చేసే రిట్లను ఏమంటారండి? సెరిషియరీ రిట్ అంటారండి. ఇవి కూడా మనకి న్యాయస్థానాలకు మాత్రమే జారీ చేయడం జరుగుతుంది. దీనిని ప్రైవేటు వ్యక్తులకు జారీ చేయరు. అంటే బి స్టేట్మెంట్ రాంగ్ అండి. అంటే మనకు బి కామా సిలు మాత్రమే సరి అయినవి. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటండి? బి కామా సిలు మాత్రమే సరి అయినవి. ఎక్కడుందండి? ఆప్షన్ త్రీలో ఉంది చూడండి, బి కామా సి మాత్రమే అని. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రిట్స్ గురించి ఒకే దగ్గర అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను ఇంత ఇన్ డీటెయిల్ గా చెప్తున్నాను కాబట్టి మీరు బాగా నేర్చుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సుప్రీంకోర్టు తన వివిధ తీర్పుల్లో ప్రకరణ ఇరవై ఒకటిలో భాగంగా విశదీకరించినటువంటి హక్కులు ఏవి అని ఇచ్చారు. ఏంటండి? ఆర్టికల్ ట్వంటీ వన్ లో భాగంగా సుప్రీంకోర్టు తన వివిధ తీర్పుల్లో విశదీకరించినటువంటి హక్కులు ఏవి అని ఇచ్చారండి. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం తెలియజేస్తుందండి మనకి? జీవించే హక్కులు తెలియజేస్తుంది. ఏం తెలియజేస్తుందండి? జీవించే హక్కులు తెలియజేస్తుంది. ఈ జీవించే హక్కులో భాగంగా సుప్రీంకోర్టు తన వివిధ తీర్పుల్లో ఏ హక్కులను విశదీకరించింది అన్నారండి. ఫస్ట్ చూడండి, మంచి ఆరోగ్య హక్కు, రైట్ టు గుడ్ హెల్త్. దీని గురించి చెప్పిందా అండి? ఎస్, చెప్పిందండి. నెక్స్ట్ చూడండి, విదేశాలకు వెళ్లే హక్కు, రైట్ టు గో అబ్రాడ్ అని ఇచ్చారు. ఇది కూడా మనకి సుప్రీంకోర్టు తన తీర్పుల్లో జీవించే హక్కులో భాగంగా చెబుతుందండి. నెక్స్ట్ మనకి రైట్ టు రెప్యుటేషన్, కీర్తి హక్కు, దీని గురించి కూడా మనకి సుప్రీంకోర్టు చెప్తుందండి తన తీర్పుల్లో. నెక్స్ట్ మనకి రైట్ టు డాక్టర్స్ అసిస్టెంట్, వైద్యుని సహాయ హక్కు, ఇది కూడా మనకి సుప్రీంకోర్టు తీర్పుల్లో భాగంగా ఉంటుందండి. అంటే మనకి ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కులో భాగంగా సుప్రీంకోర్టు తన తీర్పుల్లో వెల్లడించినటువంటి హక్కుల్లో ఇవన్నీ కూడా ఉంటాయండి. ఏంటండి? Right to good health, right to go abroad, right to reputation, right to doctors assistant. అంటే A comma B comma C comma D అన్నీ కూడా సరైనవి అండి. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటండి?
Option one is right answer for this question. Article twenty one ఏం తెలుస్తుందండి? జీవించే హక్కును తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఈ ఆర్టికల్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారత రాజ్యాంగంలో న్యాయ సమీక్షకు సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యలలో ఏవి సరి అయినవి అని ఇచ్చారండి. ఏంటండి? భారత రాజ్యాంగంలో న్యాయ సమీక్షకు సంబంధించి క్రింది వ్యాఖ్యలలో ఏవి సరి అయినవి అని ఇచ్చారండి. సో ఫస్ట్ చూడండి, అమెరికాలో కంటే భారతదేశంలో న్యాయ సమీక్ష అధికారం పరిధి పరిమితం అని ఇచ్చారు. ఏంటండి? అమెరికాలో కంటే భారతదేశంలో న్యాయ సమీక్ష పరిధి పరిమితం అని ఇచ్చారండి. సెకండ్ చూడండి, న్యాయ సమీక్ష అధికారం కేవలం సుప్రీంకోర్టుకే కలదు అని ఇచ్చారండి. ఏంటండి? న్యాయ సమీక్ష అధికారం కేవలం సుప్రీంకోర్టుకే కలదు అని ఇచ్చారు. ఇది కరెక్టా అండి? ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. మనకి హైకోర్టులో కూడా న్యాయ సమీక్ష అధికారం ఉంటుంది. భారత రాజ్యాంగంలో ప్రకరణ వన్ థర్టీ ఫోర్ లో న్యాయ సమీక్ష గురించి తెలియజేశారండి. ఇది కరెక్టేనా అండి? ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్ అండి. మనకి రాజ్యాంగం న్యాయ సమీక్ష అనే పదాన్ని ప్రభుత్వ చర్యలు పరిశీలించడానికి సుప్రీంకోర్టు అధికారికంగా నిర్వచించింది అని ఇచ్చారండి. ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్ అండి. ఇందులో కరెక్ట్ ఏదండి? అమెరికా కంటే భారతదేశంలో న్యాయ సమీక్ష అధికారం పరిమితం అని ఉంది కదండి. ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి. అంటే మనకి ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏమవుతుందండి? Option one is right answer for this question అండి. మన భారత రాజ్యాంగంలో న్యాయ సమీక్ష గురించి తెలిపారా అండి? ఎక్కడా కూడా తెలిపలేదండి. మనకి సుప్రీంకోర్టు వివిధ తీర్పుల్లో వెల్లడించింది, కానీ భారత రాజ్యాంగంలో దీని గురించి ప్రత్యక్షంగా లేదు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటంటే option one is right answer అండి. నెక్స్ట్ చూడండి, ఈ క్రింది కమిషన్లకి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యలలో ఏవి సరి అయినవి అని ఇచ్చారండి. సో మనకి కమిషన్లు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రాజ్యాంగబద్ధ సంస్థలు చూసుకోండి, చట్టబద్ధమైనటువంటి సంస్థలు చూసుకోండి. ఇలా మనకి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. వీటి నుండి డెఫినెట్ గా క్వశ్చన్స్ వస్తాయి. చాలా చాలా ఇంపార్టెంట్. కొత్త వారు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వీటి మీద ఫోకస్ చేయండి. చూడండి, ఫస్ట్ స్టేట్మెంట్, షెడ్యూల్డ్ కులాల జాతీయ కమిషన్ కి ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, ముగ్గురు సభ్యులను కలిగి ఉంటారు అని ఇచ్చారండి. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. మనకి జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ గురించి తెలిసే ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ అనేది National Commission for Scheduled Caste తెలియజేస్తుందండి. ప్రారంభంలో ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కమిషన్ ఉమ్మడిగా ఉండేదండి. ఇది ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల మూడులో సపరేట్ సపరేట్ గా ఏర్పడతాయండి. ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ లో మనకి జాతీయ ఎస్సీ కమిషన్ గురించి ఉంటుంది. ఇందులో ఒక ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, ముగ్గురు సభ్యులు ఉంటారండి. అంటే ఆప్షన్ స్టేట్మెంట్ ఏ అనేది మనకు సరి అయినది. సెకండ్ స్టేట్మెంట్ చూడండి, భారత రాజ్యాంగము ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ ని సవరించి షెడ్యూల్డ్ తెగల కమిషన్ ను ఏర్పాటు చేశారు. ఇంతకు ముందు చెప్పాను కదండి, ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సపరేట్ గా అయ్యాయని. So three thirty eight sub clause one లో ఏముంటుందంటే జాతీయ ఎస్టీ కమిషన్ గురించి ఉంటుంది. అంటే మనకి బి స్టేట్మెంట్ కూడా కరెక్టేనండి. సో నెక్స్ట్ చూడండి, వెనుకబడిన తరగతుల జాతీయ కమిషన్ లో ఒక అధ్యక్షుడు, ముగ్గురు ఉపాధ్యక్షులు, ఐదుగురు సభ్యులు ఉంటారని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అండి? ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ లో ఎంతమంది ఉంటారండి? ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, ముగ్గురు సభ్యులు ఉంటారు. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఎంత అండి? Article three thirty eight sub clause two తెలియజేస్తుందండి. మనకి జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ కి ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగ భద్రత కల్పించామండి? నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల పద్దెనిమిదిలో జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ కి రాజ్యాంగ హోదా కల్పించామండి. అంటే మనకి ఏ కామా బి మాత్రమే సరి అయినవి, సి స్టేట్మెంట్ అనేది రాంగ్. ఎక్కడుందండి ఏ కామా బి మాత్రమే? ఒకసారి చెక్ చేయండి. ఆప్షన్ టూ లో ఉంది చూడండి, ఏ కామా బి మాత్రమే. సో మనకి ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటండి? ఏ కామా బి మాత్రమే సరి అయినవి. ఏంటండి? ఏ కామా బి మాత్రమే సరి అయినవి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, భారతదేశంలో భాషాపర అల్పసంఖ్యాక వర్గాల కొరకు ప్రత్యేక అధికారిని వీరు నియమిస్తారు అని ఇచ్చారండి. ఇది డైరెక్ట్ క్వశ్చన్ అండి, సింపుల్ క్వశ్చన్, మనం చదివితే ఈజీగా పెట్టేసేయచ్చు. ఎవరు నియమిస్తారండి? భారత రాష్ట్రపతి గారు నియమిస్తారండి. అల్పసంఖ్యాక వర్గాల కొరకు, భాషాపర అల్పసంఖ్యాక వర్గాల అభివృద్ధి కొరకు ప్రత్యేక అధికారిని ఎవరు నియమిస్తారండి? భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏంటండి? ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ బి అనేది మనకి అల్పసంఖ్యాక వర్గాల భాషాపర అల్పసంఖ్యాక వర్గాల కొరకు ఒక ప్రత్యేక అధికారి ఉండాలి అని తెలియజేస్తుంది. ఏంటండి? భాషాపర అల్పసంఖ్యాక వర్గాల అభివృద్ధి కొరకు ఒక ప్రత్యేక అధికారి ఉండాలని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ బి తెలియజేస్తుందండి. ఎవరు నియమిస్తారండి? భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. ఏంటండి? భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. ఎక్కడుందండి? Option two is right answer for this question. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అల్- అల్పసంఖ్యాక వర్గాల అభివృద్ధి కొరకు, భాషాపర అల్పసంఖ్యాక వర్గాల అభివృద్ధి కొరకు ప్రత్యేక అధికారిని భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సో జాతీయ మానవ హక్కుల కమిషన్ కి సంబంధించి ఈ క్రింది అంశాలను గ్రహించుము అని ఇచ్చారండి. ఇంతకుముందు చెప్పాను మీకు, కమిషన్లు చాలా చాలా ఇంపార్టెంట్. అవి చట్టబద్ధమైనవి కానీ రాజ్యాంగబద్ధమైనవి కానీ అన్ని కూడా మీరు బాగా చదవండి. సో ఇది నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో ఏర్పాటు చేయబడింది అని ఇచ్చారండి. ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి? ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎప్పుడు ఏర్పడుతుందండి? పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఏర్పడుతుంది. ఇది Protection of Human Rights Act Protection of Human Rights Act nineteen ninety three ద్వారా ఏర్పాటు కావడం జరుగుతుంది. ఇక్కడ నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఇచ్చారంటే మనకి ఏ స్టేట్మెంట్ అనేది రాంగ్ అండి. బి స్టేట్మెంట్ చూడండి, ఇది మానవ హక్కుల సంరక్షణ చట్టం Protection of Human Rights Act ద్వారా ఏర్పాటు చేయబడింది అని ఇచ్చారు. ఇది కరెక్టే కదండి, అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. మనకు థర్డ్ స్టేట్మెంట్ చూడండి, ఇది ప్యారిస్ సూత్రాలు నైన్టీన్ నైన్టీ వన్ కి అనుగుణంగా ఏర్పాటు చేయబడింది. ఇది కూడా కరెక్టేనండి మనకి. అంటే ఆప్షన్ మనకి statement A wrong, B comma C సరి అయినవి. ఎక్కడుందో చూడండి, బి కామా సి మాత్రమే ఉండాలి. చూడండి ఆప్షన్ త్రీలో ఉంది చూడండి, బి కామా సి మాత్రమే సరి అయింది. అంటే ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటండి?
Option three is right answer for this question. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతం జాతీయ మానవ హక్కుల కమిషన్ కి చైర్మన్ ఎవరున్నారో కూడా మీరు నేర్చుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా జాతీయ మానవ హక్కుల కమిషన్ లో సభ్యులు ఎంతమంది ఉంటారు, ఇవన్నీ అంశాల మీద కూడా మీకు ఐడియా ఉండాలండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారత రాజ్యాంగ ప్రకారం ప్రకరణ ఆర్టికల్ వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం ఈ క్రింది రాష్ట్రాలు గిరిజన సంక్షేమ మంత్రిత్వ శాఖను కలిగి ఉండాలి అని ఇచ్చారండి. ఇది కూడా డైరెక్ట్ క్వశ్చన్, మీరు చదివితే పెట్టేసేయచ్చు. Article one sixty one sixty four ప్రకారం ఏ రాష్ట్రాలు గిరిజన సంక్షేమ మంత్రిత్వ శాఖను కలిగి ఉండాలి అని ఇచ్చారండి. ఏంటండి? జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఒడిశా. ఏంటండి? జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలకి గిరిజన సంక్షేమ మంత్రిత్వ శాఖలు ఉండాలండి. ఇందులో బీహార్ కూడా ఉండేది. ప్రస్తుతానికి బీహార్ రాష్ట్రం లేదు, దాన్ని తీసివేశారు. ఏ రాష్ట్రాలండి? జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రాజ్యాంగం నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కి రిజర్వేషన్లు కల్పించడానికి భారత రాజ్యాంగంలోని ఏ ప్రకరణను సవరించారు అని ఇచ్చారండి. ఏ ప్రకరణను సవరించారండి? ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యమైన రాజ్యాంగ సవరణ చట్టంలో భాగంగా నేను మీకు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏంటండి? ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణలు అని మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్ లో ఉంటుంది. అందులో మీరు ఇది మొత్తం నేర్చుకోవచ్చు ఇన్ డీటెయిల్డ్ గా. సో ఈడబ్ల్యూఎస్ లకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంబంధించి, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కి సంబంధించి నూట మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పది శాతం రిజర్వేషన్లు కల్పించారు కదండి, గరిష్టంగా పది శాతం రిజర్వేషన్లు. అప్పుడు ఏ ప్రకరణలు సవరించారండి? Article fifteen and article sixteen లను సవరిస్తారండి. వేటినండి? Article fifteen and article sixteen లను సవరిస్తారు. ఆర్టికల్ ఫిఫ్టీన్ లో ఏముంటుందంటే విద్యా అవకాశాల్లో so E W S economically weaker sections కి గరిష్టంగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం గురించి ఉంటుంది. నెక్స్ట్ ఆర్టికల్ సిక్స్టీన్ లో ఏముంటుందంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కి గరిష్టంగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించడం గురించి ఉంటుంది. అంటే మనకు ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటంటే option two is right answer for this question. Option two right answer అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రాజ్యాంగ సవరణల నుంచి డెఫినెట్ గా రాబోయే ఎగ్జామ్ లో క్వశ్చన్స్ వస్తాయండి. మీరు ముఖ్యమైన రాజ్యాంగ సవరణలన్నింటినీ కూడా మన ఛానల్లో ఈజీగా నేర్చుకోవచ్చు. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ చూడండి, మనకి ఏమి ఇచ్చారంటే రాష్ట్ర సాధన ఇచ్చారు, అటు ఇంకొక సైడ్ రాష్ట్రం ఇచ్చారండి. అంటే మనకి ఉద్యమాలు జరిగాయి కదండి, సో ఏర్పడ్డాయి కదా, సో వాటికి ఇచ్చి వన్ సైడ్ రాష్ట్రాలు ఇచ్చారు, అవి ఏ ఎక్కడి నుండి ఏర్పడ్డాయి అని ఇచ్చారండి. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో మారు ప్రదేశ్ ఇచ్చారండి. ఏంటండి? మారు ప్రదేశ్ ఎక్కడి నుండి ఏర్పడిందండి?
రాజస్థాన్ నుండి ఏర్పడుతుందండి. అంటే ఏకి టూ ఉండాలండి. ఏకి టూ ఉన్న ఆప్షన్ చెక్ చేయండి. ఫస్ట్ దాంట్లో ఏకి త్రీ ఉంది, ఎలిమినేట్ చేసేయండి. సెకండ్ దాంట్లో ఏకి టూ ఉంది, ఉంచండి. థర్డ్ దాంట్లో ఏకి ఫోర్ ఉంది, ఎలిమినేట్ చేసేయండి. ఫోర్త్ దాంట్లో ఏకి ఫైవ్ ఉంది, ఎలిమినేట్ చేసేయండి. అంటే ఆటోమేటిక్ గా ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటండి? Option two is right answer అండి. మిగిలినవి కూడా చెక్ చేద్దామండి. కోసల రాజ్య ఎక్కడి నుండి అండి? కోసల రాజ్య అనేది ఒడిశా నుండి అండి. నెక్స్ట్ కొడుగు, కొడుగు ఎక్కడి నుండి అండి మనకి? కర్ణాటక. బోడోల్యాండ్ ఎక్కడి నుండి అండి? బోడోల్యాండ్ అస్సాం. మనకి ఈ బోడోల్యాండ్ కొడుగు మనకు ఈజీగా గుర్తుపడతామండి. సో బోడోల్యాండ్ వచ్చేసి అస్సాం, కొడుగు వచ్చేసి కర్ణాటక, ఈజీగా గుర్తుపడతాము. మిగిలిన రెండు మనకి అయినా ఇది ఎలిమినేషన్ మెథడ్ లో ఈజీగా చేసేయచ్చండి. ఫస్ట్ మారు ప్రదేశ్ ఎక్కడ అండి? మారు ప్రదేశ్ వచ్చేసి రాజస్థాన్. సో కొడుగు కర్ణాటక, బోడోల్యాండ్ అస్సాం. చాలా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. స్వయం ప్రతిపత్తి ఆకాంక్ష అవి ఏ రాష్ట్రం నుండి విడిపోవాలనుకుంటున్నాయో చూడండి, అంతే సరిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇది సింపుల్ క్వశ్చన్ అండి, డైరెక్ట్ క్వశ్చన్, మీకు ఈజీగా గుర్తుంటుంది, చదివితే పెట్టేస్తారు. నిర్భయ చట్టాన్ని అధికారికంగా ఇలా సూచిస్తారు అని, నిర్భయ చట్టాన్ని అధికారికంగా ఇలా సూచిస్తారు అని ఇచ్చారండి. ఆప్షన్స్ లో చూడండి, లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ, POCSO act two thousand twelve ఇచ్చారండి. Protection of children from sexual offences, POCSO act two thousand twelve ఇచ్చారు. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, B option criminal law amendment act, criminal law సవరణ చట్టం, క్రిమినల్ లా సవరణ చట్టం టూ థౌజండ్ థర్టీన్ ఇచ్చారు. నెక్స్ట్ బాల్య వివాహాల నిషేధ చట్టం టూ థౌజండ్ సిక్స్ ఇచ్చారు, prohibition of children marriages act. Next మనకి juvenile justice act two thousand ఇచ్చారు. ఈ నాలుగిట్లో దేనిని నిర్భయ చట్టం అంటారండి? న్యాయ నేర నివారణ చట్టాన్ని. దేన్నండి? న్యాయ నేర నివారణ చట్టాన్ని, క్రిమినల్ లా సవరణ చట్టాన్ని మనం ఏమని పిలుస్తాము? నిర్భయ చట్టం అని పిలుస్తామండి. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకోండి. ఈ చట్టాలన్నీ కూడా రాబోయే ఎగ్జామ్ లో కూడా అడుగుతారు. ఇయర్స్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఇయర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో నిర్భయ చట్టాన్ని ఏమని పిలుస్తారండి? న్యాయ నేర నివారణ చట్టాన్ని నిర్భయ చట్టం అని పిలుస్తారండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ఇయర్ అండి? Two thousand thirteen. Years గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఫోక్సో యాక్ట్ అంటేనేమో టూ థౌజండ్ ట్వెల్వ్, బాల్య వివాహాల నిషేధ చట్టం అంటే two thousand six, juvenile justice act అంటే టూ థౌజండ్. దీనికి సంబంధించినటువంటి సవరణ టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ క్రింద ఇచ్చినటువంటి సామాజిక చట్టాల రూపొందించినటువంటి కాలక్రమంగా అమర్చండి అని ఇచ్చారు. నాలుగు చట్టాలు ఇచ్చారు, వాటిని కాలానుక్రమంగా అమర్చమన్నారు. క్రోనాలజికల్ ఆర్డర్ అడిగారు. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. బాల్య వివాహాల నిరోధక చట్టం, the child marriages resistant act అన్నారండి. ప్రొహిబిషన్ యాక్ట్, రెసిస్టెంట్ యాక్ట్ జాగ్రత్తగా చదవండి. ప్రొహిబిషన్ యాక్ట్ అంటేనేమో two thousand six, resistant act అంటే ఎప్పుడండి? నైన్టీన్ ట్వంటీ నైన్ లో వస్తుందండి. ఎప్పుడండి? నైన్టీన్ ట్వంటీ నైన్ లో వస్తుంది. నెక్స్ట్ ప్రత్యేక వివాహ చట్టం ఎప్పుడు వస్తుందండి? నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో వస్తుందండి. నెక్స్ట్ హిందూ మహిళల ఆస్తి హక్కు చట్టం ఎప్పుడు వస్తుందండి? నైన్టీన్ థర్టీ సెవెన్ లో వస్తుంది. ఎప్పుడండి? నైన్టీన్ థర్టీ సెవెన్ లో వస్తుంది. నెక్స్ట్ హిందూ వివాహ చట్టం ఎప్పుడు వస్తుందండి? నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో వస్తుంది. ఎప్పుడు వస్తుందండి? నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో వస్తుంది. అంటే మనకి వీటిని కాలానుక్రమంగా అమర్స్తే ఫస్ట్ ఏది రావాలండి? బాల్య వివాహాల నిరోధక చట్టం, the child marriage restraint act ఎప్పుడండి? నైన్టీన్ ట్వంటీ నైన్ లో వస్తుంది. కాబట్టి ఫస్ట్ ఏ రావాలండి. ఆ తర్వాత హిందూ మహిళల ఆస్తి హక్కు చట్టం నైన్టీన్ థర్టీ సెవెన్ కాబట్టి ఏ తర్వాత సి రావాలండి. ఆప్షన్ చెక్ చేయండి, ఏ తర్వాత సి ఉండాలి. ఎక్కడుంది? ఫస్ట్ ఆప్షన్ లో ఏబి ఉంది, ఎలిమినేట్ చేసేయండి. సెకండ్ ఆప్షన్ లో బీసీ ఉంది, ఎలిమినేట్ చేసేయండి. థర్డ్ ఆప్షన్ లో సిడి ఉంది, ఎలిమినేట్ చేసేయండి. ఫోర్త్ ఆప్షన్ లో ఏ కామా సి ఉంది. మనకి option four is right answer అండి. ఏంటండి? Option four is right answer. మనకి సి తర్వాత ఏమొస్తుందండి? మనకి సి తర్వాత ప్రత్యేక వివాహ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో అవుతుంది కదా, అది వస్తుంది. ఆ తర్వాత మనకి హిందూ వివాహ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది. కాబట్టి దీనికి option four is right answer. Next question చూడండి, పంచాయతీలు షెడ్యూల్డ్ ప్రాంతాల పొడిగింపు PESA Panchayat extension to the scheduled areas nineteen ninety six కి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అని ఇచ్చారు. ఏంటండి? ఏవి సరి అయినవి అని ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూడండి, షెడ్యూల్డ్ ప్రాంతాల్లోని గ్రామ సభలకు షెడ్యూల్డ్ ప్రాంతాల్లోని గ్రామ సభలకు ఒక ఇది ప్రత్యేక అధికారాలు ఇస్తుంది. ఇది కరెక్టేనా అండి? అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. షెడ్యూల్డ్ ప్రాంతాల్లోని గ్రామ సభలు ఏవైతే ఉంటాయో వాటికి ఈ PESA act Panchayat extension to the scheduled areas nineteen ninety six లో చేశారు ఈ చట్టాన్ని. ఇది ప్రత్యేక అధికారాలను ఇస్తుంది. అంటే మనకు స్టేట్మెంట్ ఏ కరెక్టేనండి. ఆప్షన్ చెక్ చేయండి, ఏ ఎక్కడుందో ఫస్ట్ దాంట్లో ఏ ఉంది ఉంచండి, సెకండ్ దాంట్లో ఏ లేదు ఎలిమినేట్ చేసేయండి, థర్డ్ దాంట్లో ఏ ఉంది ఉంచండి, ఫోర్త్ దాంట్లో ఏ ఉంది ఉంచండి. అంటే మనకి వన్ కానీ త్రీ కానీ ఫోర్ కానీ అవుతుందండి. నెక్స్ట్ కూడా చూద్దామండి, నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో బురియా కమిటీ, ఏంటండి బురియా కమిటీ సూచనలతో ఈ పెసా యాక్ట్ ను రూపొందించారు. ఇది కరెక్టేనండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. పెసా చట్టం ఏ కమిటీ ఆధారంగా వస్తుందండి? బురియా కమిటీ సూచనలతో వస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ గా చాలా సార్లు అడిగారు, రాబోయే ఎగ్జామ్ లో కూడా అడుగుతారు, మీరు గుర్తుపెట్టుకోండి. బురియా కమిటీ ఏంటండి? బురియా కమిటీ సూచనలతో పెసా చట్టం Panchayat extension to the scheduled areas అనేది రావడం జరుగుతుంది. అంటే మనకి బి స్టేట్మెంట్ కూడా కరెక్టేనండి. ఏ కామా బి రెండు సరి, ఏ కామా బి రెండు సరి అయినవే. థర్డ్ స్టేట్మెంట్ చూడండి, రాష్ట్రాల్లో పెసా నిబంధన అమలుకు పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ నోడల్ మంత్రిత్వ శాఖగా ఉంటుంది. ఏంటండి? రాష్ట్రాల్లో పెసా నిబంధనల అమలుకు అమలుకు పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ నోడల్ మంత్రిత్వ శాఖగా ఉంటుంది అని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? ఇది కూడా మనకి కరెక్ట్ స్టేట్మెంట్ అండి. అంటే మనకు A comma B comma C మూడు కూడా సరి అయినవే. నెక్స్ట్ చూడండి, ట్రాన్స్జెండర్ వ్యక్తులు చట్టం, ట్రాన్స్జెండర్ వ్యక్తుల చట్టం టూ థౌజండ్ నైన్టీన్ కి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి ఒప్పు అని ఇచ్చారు. అంటే ట్రూ స్టేట్మెంట్స్ ఏవో కనుక్కోమన్నారండి. ఏంటండి? ట్రూ స్టేట్మెంట్స్ ఏవో కనుక్కోమన్నారు. సో ఒకసారి చూడండి, ఎవరి జెండర్ అయితే వారు పుట్టినప్పుడు వారికి కేటాయించబడిన జెండర్తో సరిపోలదో ఆ వ్యక్తులను ట్రాన్స్జెండర్ వ్యక్తులుగా నిర్వచించింది. ఏంటండి? ట్రాన్స్జెండర్ హక్కుల చట్టం, ట్రాన్స్జెండర్స్ హక్కుల చట్టం రెండు వేల పంతొమ్మిదిలో చేశారు ఈ చట్టాన్ని. ఇది ఎలా నిర్వచించిందండి? ఎవరి జెండర్ అయితే పుట్టినప్పుడు వారికి కేటాయించిన జెండర్తో సరిపోలదో ఆ వ్యక్తులను ట్రాన్స్జెండర్ అంటారు అని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? ఈ స్టేట్మెంట్ కరెక్టేనండి. ఈ చట్టం ట్రాన్స్జెండర్ వ్యక్తుల కోసం ప్రత్యేకంగా human immuno deficiency virus sero surveillance కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఆదేశించింది అని ఇచ్చారండి. ఇది కూడా కరెక్టేనండి. నెక్స్ట్ మనకి ఈ చట్టం యొక్క ఉల్లంఘనలకు సంబంధించిన ఫిర్యాదులను పరిష్కరించడానికి ప్రతి సంస్థ ఒక కంప్లైనెంట్ అధికారాలను నిర్మ నియమించాల్సి ఉంటుంది అని ఇచ్చారండి. ఇది కూడా మనకి కరెక్ట్ స్టేట్మెంట్ అండి. అంటే మనకు ఏ కామా బి కామా సి మూడు కూడా సరి అయినవే. చట్టం ఇప్పుడు వచ్చిందండి? రెండు వేల పంతొమ్మిదిలో రావడం జరిగింది. ట్రాన్స్జెండర్ వ్యక్తుల హక్కుల చట్టం, ట్రాన్స్జెండర్స్ వ్యక్తుల హక్కుల రక్షణ చట్టం ఎప్పుడండి? టూ థౌజండ్ నైన్టీన్ లో వచ్చింది. ఈ స్టేట్మెంట్స్ అన్ని కూడా రైటే. Option four is right answer అండి. నెక్స్ట్ చూడండి, షెడ్యూల్డ్ తెగల కమిషన్ గురించి ఈ క్రింది వ్యాఖ్యలలో ఏవి సరి అయినవి అని ఇచ్చారండి. ఏంటండి? National Commission for Scheduled Tribes గురించి ఇచ్చారు. నేను ఆల్రెడీ మీకు ఇంతకు ముందే చెప్పాను వీటి గురించి. ఒకసారి మళ్ళీ చూడండి. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ ని సవరించి National Commission for Scheduled Tribe ను ఏర్పాటు చేశారని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టేనండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. మీరు గమనిస్తే ఇంతకు ముందే ఈ స్టేట్మెంట్ మనకి వేరే క్వశ్చన్ లో కూడా వచ్చింది. సో ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి, ఏ సరి అనేది. నెక్స్ట్ చూడండి, ఇది ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేశారు. Absolutely right. ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నేషనల్ కమిషన్ ఫర్ ఎస్సీ ఎస్టీని విభజించి National Commission for Scheduled Tribes లను article three thirty eight sub clause one లో చేర్చడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకి సి సి స్టేట్మెంట్ చూడండి. సి స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే National Commission for Scheduled Tribe Commission యొక్క చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ మరియు ఇతరుల పదవీ కాలం ఐదు సంవత్సరాలు అని ఇచ్చారు. ఇది కరెక్టా అండి? ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి. ఎన్ని సంవత్సరాలు అండి? మూడు సంవత్సరాలు ఉంటుంది వారి పదవీ కాలం. అంటే సి రాంగ్ అండి. నెక్స్ట్ చూడండి, కమిషన్ సభ్యులలో కనీసం ఒక మహిళ ఉండాలి. ఇది కరెక్టేనండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. అంటే మనకు A comma B comma D మాత్రమే సరి అయినవి. సి స్టేట్మెంట్ అనేది రాంగ్. పదవీ కాలం ఐదు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు మాత్రమే. ఎన్నవ రాజ్యాంగ సవరణ చట్టం? ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం. ఆర్టికల్ ఎంత? Article three thirty eight sub clause one. So ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటి? Option two is right answer for this question. Next చూడండి, ఇది గృహహింస చట్టానికి సంబంధించింది. గృహహింస చట్టానికి సంబంధించింది. సో దీన్ని డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అంటారు కదా, గృహహింస చట్టానికి సంబంధించింది. ఒకసారి చెక్ చేయండి. ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏది సరి అయినది అని ఇచ్చారు. ఏది సరి అయినది అని ఇచ్చారు. గృహహింస చట్టం రెండు వేల ఐదు గృహహింసకు గురయ్యే మహిళలకు న్యాయం చేయడానికి హామీ ఇస్తుంది అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్టేనండి. డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఎప్పుడు వస్తుందండి? టూ థౌజండ్ ఫైవ్ లో వస్తుంది. ఇది మహిళలకు న్యాయం చేయడానికి హామీ ఇస్తుంది. ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి. నెక్స్ట్ చూడండి, దేశ ప్రజల్లో ఈ చట్టంపై అవగాహన పెరిగితే ఈ చట్టాన్ని సక్రమంగా అమలు చేయవచ్చు అని ఇచ్చారు. ఇది కరెక్ట్ అండి. ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. అంటే మనకు ఏ కామా బి రెండు కూడా సరి అయినవే. ఎక్కడ ఉంది చూడండి, ఏ మరియు బి రెండు అని. సో థర్డ్ స్టేట్మెంట్ లో ఉంది చూడండి. అంటే మనకి option three is right answer for this question. ఎప్పుడు వస్తుందండి గృహహింస చట్టం? రెండు వేల ఐదులో తీసుకురావడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది దుర్వినియోగం అవుతుందని ఇప్పుడు చాలా కేసులు బయటకు వస్తున్నాయండి. అందుకే దేశ ప్రజల్లో ఈ చట్టంపై అవగాహన పెరిగితే ఈ చట్టాన్ని సక్రమంగా అమలు చేయవచ్చు. ఇయర్ ఎంత అండి? Two thousand five. చాలా చాలా ఇంపార్టెంట్ ఇయర్ గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ లో అడగడానికి అవకాశం ఉంది. ఓకేనా అండి? మీకు క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయో ఒక ఐడియా వస్తుందని నేను మీకు ఈ వీడియోస్ అందించడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone.